శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక ఓబయ్య వ్రాలు. రాసినవారు వెంకమాంబ మాంబళం. దామలచెరువు అనే గ్రామంలో ధర్మారెడ్డి అనే రైతు ఉండేవాడు. అతని భార్య ఒకే ఒక్క కొడుకును కని పాపం చనిపోయింది. ధర్మారెడ్డి ఆ పిల్లవాడికి ఓబిరెడ్డి అని పేరు పెట్టి ఎంతో గౌరవంగా పెంచాడు. ఓబిరెడ్డి అట్టే చురుకైనవాడు కాడు. మందబుద్ధికి తోడు అమాయకుడు కూడా. తండ్రి చేసిన గారం కూడా తోడై ఆ కుర్రవాడు ఎందుకు పనికిరానివాడైపోయాడు. ధర్మారెడ్డికి తాను ఉన్నంతకాలం తన కొడుక్కి ఏమీ పర్వాలేదు, కానీ తను పోయాక వాణ్ణి ఎవరు చూస్తారా అన్న చింత పట్టుకుంది. అతగాడిని అన్నప్ప శాస్త్రి అనే స్నేహితుని వద్ద చదువుకు పెట్టాడు. అన్నప్ప ఓబిరెడ్డికి సుమతి శతకం ప్రారంభించి రోజుకో పద్యం చెప్పేవాడు. కాస్త లెక్కాడొక్కా కూడా నేర్పడానికి ప్రయత్నించాడు. ఓబిరెడ్డికి ఇరవై ఏళ్ళొచ్చాక ధర్మారెడ్డి చనిపోయాడు. అప్పటికింకా ఓబిరెడ్డికి సుమతి శతకం పూర్తి కాలేదు. తండ్రి పోవటంతోటే చెడ్డ స్నేహాలు ఎక్కువై వాడు చదువు మానేశాడు. ఎవడి కర్మం వాడిది మనకెందుకు అని అన్నప్ప ఊరుకున్నాడు. ధర్మారెడ్డికి ఇరవై ఎకరాల భూమి ఉంది. అతడు పోవటంతోటే ఆ భూమికి ఓబిరెడ్డి అధికారి అయ్యాడు. స్నేహితులం చుట్టాలం అంటూ అతని చుట్టూ చేరిన వాళ్లంతా ఆ భూములన్నీ మేం చూసి పెడతామని చెప్పి వాటిపైన వచ్చిన డబ్బంతా కాజేస్తూ ఉండేవారు. ఇదంతా చూస్తున్న అన్నప్ప శాస్త్రికి చాలా బాధగానే ఉండేది. ఒకరోజున ఆయన ఓబయ్యను రహస్యంగా పిలిపించి, ఓబయ్య, ఈ చుట్టాలు స్నేహితులు నీ డబ్బు కోసమే చేరారు. అదంతా దోచుకుని ఆ తర్వాత నిన్ను వదిలిపోతారు. ఎప్పుడు సంపద కలిగిన నప్పుడే బంధుగులు వత్తురది ఎట్లనినన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు గదరా సుమతి అన్న పద్యం జ్ఞాపకం తెచ్చుకో అని కేకలేసి పంపించాడు. ఓబయ్య ఇంటికొచ్చి అక్కడున్న తన చుట్టాలను స్నేహితుల్ని చూసి, పొండయ్య పొండి, రేపటి నుంచి నా గడప తొక్కవద్దు అంటూ ఎప్పుడు సంపద కలిగిన అన్న పద్యం చదవసాగాడు. అబ్బో, ఓబయ్య అమాయకుడు అనుకున్నాం, గడుసువాడే అనుకుంటూ వాళ్ళు ఒక్కొక్కలే తిరిగి వెళ్ళిపోయారు. ఒకనాడు శేషారెడ్డి అన్న అతను చారెడు వేరుశనక్కాయలు తెచ్చి ఓబయ్యకిచ్చాడు. చెంగారెడ్డి చిరకడ దుంపలు పట్టుకొచ్చాడు. తిమ్మారెడ్డి తేగలు, బసివిరెడ్డి బఠానీలు పట్టుకొచ్చి కానుకలు పెట్టారు. సింగన్నరెడ్డి సినిమాకి, కామారెడ్డి కాఫీ హోటల్కి లాక్కుపోయారు. వేరుశనక్కాయల కమ్మదనం, గేనుగుగడ్డల తీపి, సినిమా షోకు, కాఫీ హోటలు మజాలలో ఓబయ్య సుమతి శతకంలోని కప్పల పద్యం మర్చిపోయాడు. మళ్ళీ ఈ జట్టంతా ఓబయ్య చుట్టూ చేరడం చూసి అన్నప్ప శాస్త్రి ఎంతో విచారించసాగాడు. రోజులు గడిచిపోయాయి. ఓబయ్యకి తండ్రి నిల్వ చేసి వెళ్ళిన డబ్బంతా హారతి కర్పూరంలా హరించిపోయింది. శేషారెడ్డి, తిమ్మారెడ్డి, చెంగారెడ్డి, బసివిరెడ్డి, సింగన్నరెడ్డి వీళ్ళంతా ఓబయ్యకి అప్పులు పెట్టడం ప్రారంభించారు. అన్నప్ప శాస్త్రి ఉండబట్టలేక ఒక రోజున ఓబయ్యను పిలిపించి, ఓబయ్య, అప్పులు చేస్తున్నావట, అప్పు ముప్పు తెస్తుందోయ్ జాగ్రత్త, ఈ పోకిరి మూకని చేరనివ్వకు అని హెచ్చరించి పంపించాడు. ఓబయ్య బుద్ధి తెచ్చుకుని ఆ వేడిపోకుండా ఇంటికి తిరిగొచ్చి ఇదివరకు మెల్లనే మళ్ళీ పొండి, రేపటి నుంచి నా గుమ్మం తొక్కకండి అని స్నేహితుల్ని తరిమేశాడు. ఏమిటి తిమ్మారెడ్డి, ఓబయ్య మధ్య మధ్య మనల్ని ఎలా పొమ్మంటున్నాడు? వీడి వాలకం చూస్తే మనల్ని ఇంకా చేరదీర్చేటట్టు లేడు అన్నాడు శేషారెడ్డి. ఎలాగైనా వీడిని మాయ చేసి వీడి భూమి అంతా మన పేర రాయించుకోవాలి. ఆ తర్వాత వీడు మనల్ని రమ్మని బతిమలాడినా ఆ గడప వైపు తొంగి చూడనక్కర్లేదన్నాడు తిమ్మారెడ్డి. అలాగైతే ఒక దస్తావేజు తయారు చేసి తెస్తాను. నా వద్ద తాను పుచ్చుకున్న రుణానికి తీర్మానంగా తన భూమి నాకు చెందేటట్టు రాయించుకుంటాను. ఆ భూమిని మనం అందరం సమంగా పంచుకుందాం అన్నాడు సింగన్నరెడ్డి. నువ్వు వాడికిచ్చినది పాతిక యాభై ఇలాంటి చిన్న మొత్తాలేగా. ఆ చిన్న మొత్తాల కోసం భూమంతా రాయించుకుంటే ఆ దస్తావేజు చెల్లుతుందా అన్నాడు కామారెడ్డి. నిక్షేపంలా చెల్లుతుంది. పాతిక యాభై అని రాస్తానా, పదివేల రూపాయలు అప్పు పుచ్చుకున్నాడని రాస్తాను అన్నాడు సింగారెడ్డి. ఇంతలో చెంగారెడ్డి అడ్డుదగిలి, అది సరేగాని దస్తావేజు మీద ఓబయ్య కళ్ళు మూసుకుని సంతకం పెడతాడంటావా అన్నాడు. ఎందుకు పెట్టడు? దస్తావేజులో ఏముందో వాడికి అర్థం కాకుండా గొలుసు కట్టులో రాసేస్తాను. పెద్ద అచ్చులో ఉన్న సుమతి శతకం చదవడం తప్ప ఓబయ్యకి దస్తావేజులు చదవడం తెలుసా? తాటికాయల్లాంటి అక్షరాలతో సంతకం పెడతాడు గాని మరొకటి రాయడం కూడా చేతగాని దద్దమ్మ. ఇంతకు ఓబయ్యతో ఇది దస్తావేజని చెబుతామా అన్నాడు సింగన్నరెడ్డి. వాళ్ళంతా సరేనన్నారు. సింగన్నరెడ్డి దస్తావేజు తయారు చేసి తెచ్చాడు. ఓబయ్యని ఎలా మోసం చేయాలో ఆలోచించుకుని మర్నాడే వాళ్ళంతా కళ్ళబొల్లి ప్రేమ కనపరుస్తూ ఓబయ్య ఇంటికి చేరుకున్నారు. ఓబయ్య సుమతి శతకంలో తనకొచ్చిన పద్యాలన్నీ ఒక మాట నెమరు తెచ్చుకుని వాళ్ళంతా వెడ్చే వేళకి మాటకు బ్రాణము సత్యము, కోటకు బ్రాణంబు సుభట కోటి ధరిత్రిన్, చేటికి బ్రాణము మానము, చీటికి బ్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి అన్న పద్యం చదువుకున్నాడు. శేషారెడ్డి, చూశారర్రా మన ఓబయ్య పద్యాలెంత బాగా చదవగలడో అని మెచ్చుకున్నట్లు నటించాడు. చదవటమే కాదు, మన ఓబయ్య దస్తూరి ఎంత బాగుంటుందనుకున్నావు, ముత్యాల కోవ, సంతకం అంటే ఓబయ్యదే సంతకం అన్నాడు కామారెడ్డి. ఓహో అలాగునా, ఏది చూద్దాం ఓబయ్య, ఈ కాగితం మీద ఆ ముత్యాల కోవ సంతకం చెయ్యి అంటూ సింగన్నరెడ్డి తాను తయారు చేసి తెచ్చిన దస్తావేజు పైకి తీశాడు. చెంగారెడ్డి కలం అందించాడు. తిమ్మారెడ్డి సంతకం పెట్టే చోటు చూపించి ఇక్కడ అనేటప్పటికీ ఓబయ్య అక్కడ చక్రాల ఓబిరెడ్డి వ్రాలు అని పెద్ద పెద్ద అక్షరాలతో సంతకం పెట్టేశాడు. సింగన్నరెడ్డి చెప్పినట్లు ఆ దస్తావేజులో ఏముందో ఓబయ్య చూడనే లేదు. తన సంతకం కేసి చూసుకుంటూ ఆ పైన ఉన్న కలిపిరాతలోని చిన్న అక్షరాల కన్నా తన పెద్ద అక్షరాలే బాగున్నాయని మురిసిపోయాడు. సింగన్నరెడ్డి, ఓబయ్య భలే బాగా ఉందిరా నీ సంతకం, ఏది ఈ కాగితం మీద కూడా ఇలా చెయ్యి అన్నాడు. నీకెందుకు అన్నాడు ఓబయ్య. ఎందుకా, చూస్తే ముద్దొస్తోంది నీ సంతకం. ఈ కాగితాన్ని నేను అద్దం చట్రం కట్టించుకుని పటానికి మళ్ళీ చక్కగా గోడకి తగిలించుకుంటాను అన్నాడు సింగన్నరెడ్డి. సింగన్న ఈ మాట అనేటప్పటికీ ఓబయ్యకి ఇంకా గర్వం ఎక్కువైపోయింది. ఆ కలిపిరాతను తన సంతకంతో పోల్చుకునేటప్పటికీ అతనికి ఆలోచన తోచింది. దస్తావేజ్లో తన సంతకం ఉన్న అడుగు భాగాన్ని మటుకు పరపరా చింపి, ఇదిగోరా సింగన్న నా సంతకం, అద్దం కట్టించు అంటూ సింగన్న చేతిలో పెట్టాడు. తన చేతిలో మిగిలిన దస్తావేజు కాగితాన్ని చింపి వీధిలో విసిరేశాడు. సింగన్నకు ఒళ్ళు మండిపోయి, బడవా దస్తావేజు చింపేస్తావా అంటూ ఓబయ్య జబ్బ పట్టుకున్నాడు. తక్కిన వాళ్ళు ఓబయ్యను చుట్టుముట్టారు. తనని వాళ్ళలా తన్నటానికి ఎందుకు సిద్ధమవుతున్నారో తెలియక ఓబయ్య బెదిరిపోయి కేకలేశాడు. సరిగ్గా అదే సమయానికి వీధిలో పోతున్న అన్నప్పశాస్త్రికి మరికొందరికి ఆ కేకలు వినిపించి వాళ్ళంతా లోపలికొచ్చి ఓబయ్యను విడిపించి సంగతి ఏంటని అడిగారు. ఓబయ్య అంతకుముందు నలిపి విసిరేసిన కాగితం ఉండని వెతికి తెచ్చి మడత విప్పి అన్నప్పశాస్త్రి చేతిలో పెట్టాడు. నా దస్తూరి బాగుంటుందని చెప్పి వీళ్ళు ఈ కాగితం మీద నా సంతకం పెట్టించారు. ఈ కాగితాన్ని అద్దం కట్టించుకుంటానన్నారు. నా సంతకం కదా వీళ్ళకి బాగున్నది. చట్రం కట్టిస్తే అది మాత్రమే కట్టించుకోవాలి. నా సంతకంతో పాటు ఈ వెర్రిమొర్రి కంకిరి రాత కూడా ఎందుకు అని తోచి నా వ్రాలున్న భాగం మాత్రం చింపించి ఈ పై భాగం నలిపి అవతల బాడేశాను అన్నాడు ఓబయ్య. అన్నప్పశాస్త్రి దస్తావేజంతా చదివి ఎంత ద్రోహం తలపెట్టారు ఈ దుర్మార్గులు అంటూ చుట్టూ చూశాడు. కానీ అక్కడెవరున్నారు? రహస్యం బయటపడగానే అప్పటికప్పుడే ఆ దుర్మార్గులంతా మెల్లగా అక్కడి నుంచి జారిపోయారు. ద్రోహం ఏమిటి బాబయ్య అన్నాడు ఓబయ్య. ఈ దస్తావేజు మీద నీ వ్రాలు పెట్టించి పట్టుకుపోయి నీ భూమి దాఖలు పరుచుకుందామనుకున్నారు వీళ్ళు. అద్దం కట్టించుకుంటామని నిన్ను ఉబ్బేసి దస్తావేజు నీ వద్ద నుంచి పుచ్చుకుందాం అనుకున్నారు. చీటీకి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి అన్న పద్యం నువ్వు అప్పుడే మర్చిపోయావా? నీ వ్రాలు ఈ దస్తావేజులో ఉన్నప్పుడే వాళ్లకు ఉపయోగం. వాళ్ళ ప్రయత్నం ఇలా భగ్నమైపోయిందన్న ఉడుకుమోత్తనంతో నిన్ను తన్నబోయారు అన్నాడు అన్నప్పశాస్త్రి. ఎంత ఘోరం తలపెట్టారు దుర్మార్గులు అని ముక్కు మీద వేలెట్టుకున్నారు వచ్చిన వాళ్ళంతా. అమాయకులను భగవంతుడిలాగే కాపాడుతూ ఉంటాడు అన్నాడు అన్నప్పశాస్త్రి. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.